కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త. రచన వావిలికొలను రాజ్యలక్ష్మి. శ్రీ కల్యాణ్ నివాస్ అన్న బంగారు రంగుతో ఉన్న ఆ ఇంగ్లీష్ అక్షరాలు కొత్తగా కట్టిన ఐదంతస్తుల అపార్ట్మెంట్కి అందాన్ని తెచ్చేలా నీరెండలో తలతలా మెరుస్తున్నాయి. థర్డ్ ఫ్లోర్కి కొత్తగా అద్దెకొస్తున్న కల్పనమ్మ వాళ్ళ సామాన్తో నిండుగా ఉన్న లారీ వచ్చి ఆగింది. లావులో సూర్యకాంతానికి ఎక్కువగాను, కల్పనారాయికి కాస్త తక్కువగాను ఆ స్థూలకాయంలా ఉన్న ఆవిడ భుజానికి హ్యాండ్బ్యాగ్ తగిలించుకొని నవ్వుముఖంతో గునగున నడుస్తూ లిఫ్ట్ దగ్గరికి వెళ్ళింది. రమణారెడ్డిలా పొడుగ్గా రివాటలా ఉన్న ఆవిడ భర్త కూలీలతో సామాన్లను జాగ్రత్తగా దింపమని చేతులుపుతూ ఆర్డర్ వేస్తున్నాడు గేటు ముందు నిల్చొని. ఆ అపార్ట్మెంట్లో రెంట్కి తీసుకున్న 3 బెడ్రూమ్ ఫ్లాట్ ఆ దంపతులకు బాగా నచ్చింది. పని వాళ్ళ సహాయంతో ముప్పాతిక పైగానే సామాను చకచకా సర్దేశారు ఆ రోజే. ఆ తర్వాత ఆవిడ తమ ఎదురింటి గిరిజాతో, పక్కింటి స్వాతితో తనను తానే పరిచయం చేసుకుంది గలగలా మాటలు కలుపుతూ. గిరిజానేమో కాలేజీ లెక్చరర్, స్వాతి ఏమో హౌస్ వైఫ్. వయసులో తమ కంటే పెద్దావిడ కదా అని స్వాతి గిరిజాలు పిన్నిగారు అంటూ అప్పుడే వరస కూడా కలిపేశారు. మీరు బాబాయ్ గారేనా ఉండేది ఇక్కడ, పిల్లలు అంటూ అర్ధోక్తిలోనే ఆగిపోయింది గిరిజ. అయ్యో పిల్లలు లేకేమమ్మా, ఉన్నారిద్దరు. పెద్దమ్మాయేమో అమెరికాలో ఉంటుంది, చిన్నదేమో ఢిల్లీలో ఉంటుంది. ఇద్దరికీ పెళ్ళిళ్ళు అయ్యాకనే ఇదిగో ఇప్పుడే మేమిద్దరం ఇలా నింపాదిగా ఉన్నాం అంటూ నవ్విందావిడ. ఆనాటి వారి పరిచయాలు రాను రాను వాళ్ళని మరింత దగ్గరికి చేశాయి. ఒకరోజు కల్పనమ్మ గిరిజ వాళ్ళ ఇంటికి వచ్చి, అమ్మాయి కాస్త మీ ఫ్రిడ్జ్ చల్లని నీళ్ళుంటే ఇవ్వమ్మా తాగడానికి అంటూ కలివిడిగా మాట్లాడుతూ లోపలికొచ్చి అన్ని గదులు కలియదిరగసాగింది. వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ నీళ్ళుండవా? గిరిజ వాళ్ళబ్బాయి తల్లితో చిన్నగా లోగొంతుకతో అన్నాడు. నోర్మయ్ అన్నట్లుగా కళ్ళతోనే కొడుకుని కసిరి ఆవిడకి నీళ్ళ బాటిలు నవ్వు ముఖంతో అందించింది. వాళ్ళ అబ్బాయి అన్న మాటలు ఆవిడకి వినబడ్డాయో ఏమో. నాకు ఆస్తమా ఉంది కదా, ఫ్రిడ్జ్లో మీ బాబాయ్ గారు అస్సలు నీళ్లు పెట్టనివ్వరమ్మాయి, నాకేమో చల్లని నీళ్ళంటే ప్రాణం అని నవ్వుతూ నీళ్ళ బాటిలు టేబుల్ మీద ఉంచి వెళ్ళిపోయింది. ఒకరోజు కల్పనమ్మ స్వాతి కలిసి షాపింగ్కి వెళ్ళారు.
అదే రోజు ఓ పెద్ద షాపింగ్ మాల్ ఓపెనింగ్ దిల్సుఖ్ నగర్కి. ఎవరో పేరున్న ఓ పెద్ద సినిమా యాక్టర్ కూడా వస్తుంది ప్రారంభోత్సవానికి. విపరీతమైన జనం వచ్చారు. ఆ కిక్కిరిసిన జనంలో తొక్కిసలాట జరిగింది. ఆ గందరగోళంలో ఏమైనా చీరలు కొందామని పట్టుకొచ్చిన స్వాతి 5,000 హ్యాండ్ బ్యాగ్లో నుంచి మాయమయ్యాయి. బ్యాగ్ తెరిచి చూసుకున్నామె గుండెలు ఒక్కసారిగా గుబేలుమన్నాయి. పిన్నిగారు, నా బ్యాగ్లో డబ్బు లేదు, ఎవరో దొంగలు కొట్టేశారు నా 5,000 బిక్కముఖంతో అంది. అయ్యయ్యో, అలా ఎలా జరిగిందే తల్లి? నేను నీ వెనకాలే ఉన్నానుగా. ఈ రష్లో ఏ దొంగ సచ్చినోడో కొట్టేశాడు. కొంతమంది ఇలాంటి సమయాల్లో అలాంటి పాడు పనుల కోసమే వస్తారు. ఏ మాయదారి సచ్చినోళ్ళు కొట్టేశారో, చీరలొద్దు గీరలొద్దు, పద ఇంటికెళ్దాం అంటూ స్వాతిని ఓదార్చుతూనే ఆమె చెయ్యి పట్టుకుని బరాబరా ఆ షాపింగ్ మాల్ నుంచి ఇంటికి తీసుకొచ్చింది కల్పనమ్మ. ఇంటికొచ్చాక కూడా స్వాతి డబ్బు పోయిందన్న బాధతో దుఃఖిస్తూనే ఉంది. ఈ విషయం భర్తకెలా చెప్పాలో తెలియడం లేదు. పిన్ని గారి ద్వారా సంగతి తెలిసి గిరిజ కూడా ఇంటికొచ్చి స్వాతిని ఓదార్చి ఈ వార్త ఆ నోట ఈ నోట పాకి అపార్ట్మెంట్లో అందరికీ తెలిసిపోయింది. తెలిసిన వాళ్ళంతా ఒక్కొక్కరే వచ్చి అనునయంగా ఓదార్చసాగారు. సాయంత్రం ఆఫీస్ నుంచి భర్త వచ్చాక విషయమంతా వివరించి గుండెల మీది నుంచి పెద్ద బరువే దింపేసుకున్నట్లుగా బావురుమంది స్వాతి. ప్రారంభోత్సవం రోజే వెళ్ళి ఏం కొనాలనుకుని అంత డబ్బు పట్టుకెళ్ళావు? అయినా నువ్వేం చిన్నపిల్లవి కాదు కదా, డబ్బు కొట్టేసేది కూడా గమనించకుండా అంత నిర్లక్ష్యంగా ఎలా ఉన్నావు? అలాంటి ప్రారంభోత్సవాలకి వెళ్ళినప్పుడు డబ్బు విషయంలో మన జాగ్రత్తలో మనం ఉండాలి. జరిగిపోయిన దానిని గురించి ఆలోచిస్తూ మనసుని పాడు చేసుకోకు. పదాలే, లేచి నాకు వడ్డిచ్చు అంటూ అతను అనునయంగా భార్యని ఓదార్చాడు. గిరిజా పిల్లలు ఏమిటో గంట నుంచి తెగ వెతుకుతున్నారు ఇంట్లో. అప్పుడే వాళ్ళ ఇంట్లోకి వచ్చిన కల్పనమ్మ, ఏమిటమ్మా ఏమైపోయింది అలా వెతుకుతున్నారు? ప్రశ్నల వర్షం కురిపించింది. నిన్న మా ఇంటి తాళాల గుత్తి ఎక్కడో పోయింది పిన్నిగారు. నిన్న సినిమా నుంచి వచ్చాక డోర్కి పెట్టి మర్చిపోయి ఇంట్లోకి వెళ్ళాను కాబోలు. ఆ తర్వాత కనిపించలేదు. అంతా వెతికాం, బయట పోయాయి. తెగ కంగారుగా ఉంది. ఎవరికైనా దొరికితే చాలా ప్రమాదం కదా. అవునవును, ప్రమాదమే మరి, లేకుంటే వెంటనే తాళాలు మార్చండి అంటూ ఓ సలహా ఇచ్చి వచ్చినంత వేగంగా వెళ్ళిపోయింది ఆవిడ. రోజు గిరిజ డోర్కుతో పాటు మళ్ళీ పైనుంచి వేరే తాళం కప్ప వేసి వెళుతుంది కాలేజీకి. ఓ రోజు చుట్టాల పెళ్ళికి వెళ్తూ ముహూర్తం టైం అయిపోతుందనే హడావుడిలో లోపలి బీరువాకి తాళం వేయకుండా, బయట తలుపుకి వేరే తాళం వేయకుండా మామూలుగా డోర్ లాక్ చేసి ఆదరాబాదరగా వెళ్ళిపోయారు.
గిరిజా వాళ్ళు. ఆ రోజే స్వాతి కూడా దగ్గరలోనే సరూర్ నగర్లో ఉంటున్న వాళ్ళ అమ్మగారింటికి పిల్లల్ని తీసుకుని వెళ్ళింది. ఆ థర్డ్ ఫ్లోర్లో ఒక కల్పన గారే ఉన్నారిక. సాయంత్రం 4ంటికి పని మనిషి వచ్చి గిరిజ వాళ్ళ డోరు కొడుతూ మధ్య కాలింగ్ బెల్ నొక్కుతుంటే ఆ శబ్దానికి నిద్రపోయిన కల్పనమ్మ లేచి గబగబా తలుపులు తెరుచుకుని యువతలికి వచ్చింది. గిరిజమ్మ వాళ్ళు ఇంట్లో లేరా అమ్మా? ఎంతకీ తలుపులు తెరవడం లేదు, బయటనేమో తాళం వెయ్యలేదు, లోపలున్నారేమోనని ఇందాక నుంచి తలుపు కొడుతున్నాను అంది పని మనిషి ఆవిడతో. ఏమో నాకు తెలీదు, నేను కూడా వాళ్ళంతా ఇంట్లోనే ఉన్నారనుకున్నాను అన్న కల్పనమ్మతో, నేనొచ్చి వెళ్ళినట్టుగా చెప్పండి అమ్మగారు అని పని మనిషి తిరిగి వెళ్ళిపోతుంటే కల్పనమ్మ ఒక్క క్షణం ఏదో ఆలోచిస్తున్నట్లు ముఖం పెట్టి గబాలన లోపలికి వెళ్ళి గిరిజాకి సెల్ ఫోన్ చేసి, మీరు ఇంట్లో లేరా అమ్మాయి? ఇందాకనే పని మనిషి వచ్చి తలుపు కొడుతుంటే బయటికి వెళ్ళాను, నన్ను అడిగితే ఏమో తెలియదన్నాను, మీరెప్పుడు వస్తారు అంటూ యథాలాపంగా అడిగినట్లు అడిగింది. మేము ఈరోజు మా దగ్గరి బంధువుల పెళ్ళికని వెళ్ళాం పిన్నిగారు, ఇప్పుడేం రాము, రాత్రికే వచ్చేది, పని మనిషిని మార్నింగ్ రమ్మని చెప్పండి అంటూ గిరిజ ఫోన్ పెట్టేసింది. అమ్మయ్య అనుకొని గుండెల నిండా ఒక్కసారిగా గాలి పీల్చుకొని తను పని మనిషి తలుపులు బాదుడికి మేలుకొని ఉండకపోతే ఓ మంచి అవకాశం చేజారిపోయేది అనుకుంటూ హుషారుగా గున్న గున్న నడుస్తూ తమ బెడ్రూమ్లోకి వెళ్ళి పరుపు కింద రహస్యంగా దాచి ఉంచిన గిరిజ వాళ్ళింటి తాళాల గుత్తిని బయటికి తీసింది ఆవిడ. చేతిలోకి ఓ కర్చీఫ్ కూడా తీసుకొని మరో క్షణంలోనే గుమ్మం దాటి బయటికి వచ్చిన కల్పనమ్మ కాసేపు కారిడార్ అంతా మెట్ల వైపు లిఫ్ట్ వైపు ఒకసారి తెరిపారా చూసి వెళ్ళి గిరిజ వాళ్ళింటి తలుపుల్ని తెరిచింది. తన దగ్గరున్న తాళాల గుత్తిలో ఉన్న డోర్ లాక్తో కీతో చప్పుడు కాకుండా మళ్ళీ డోర్ వేసి లోపలికి ప్రవేశించింది. తను వారం 10 రోజుల నుంచి ఎదురు చూస్తున్న సమయం ఇంత త్వరగా ఆసన్నమవుతుందని అనుకుని కల్పనమ్మ సంతోషంతోనూ కొంచెం కంగారుతోనూ గబగబా పడక గదిలోకి వెళ్ళింది. నేరుగా బీరువా తాళాల కోసం ఓ మారు గదంతా కలియచూసింది. కానీ వాటి అవసరమే లేకుండా బీరువాకి లాకే తెరిచే ఉంది. లోపలి లాకర్లోను బయట ఉన్న బంగారు నగలన్నీ కర్చీప్లో మూట కట్టుకుని జాకెట్లోకి తోసింది. ఇలాంటి పనులు చేయడంలో చాలా అనుభవం ఉన్నట్టుగా ఎక్కడా తన వేలిముద్రలు పడకుండా చీర కొంగుతో శుభ్రంగా తుడిచి తగు జాగ్రత్తలు తీసుకుంది. తలుపులు తెరిచి తల కాస్త బయటపెట్టి ఓ మారు అటూ ఇటూ నిశితంగా చూసి ఎవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాతనే యువతలకొచ్చి తలుపులేసి యథావిధిగా డోర్లాకు చేసి ఆ తాళాల గుత్తిని పక్కింటి వాళ్ళ డాబా మీదికి గిరవాటేసి నిశ్చితంగా తన ఇంట్లోకెళ్ళి తలుపులేసుకుంది కల్పనమ్మ.
పెళ్లికెళ్ళిన గిరిజ, పిల్లలు, భర్త రాత్రి 7 అవుతుంటే కారులో ఇంటికొచ్చారు. కార్ పార్క్ చేసి కీ ఇచ్చి వెళ్ళిపోయాడు. డ్రైవర్ హ్యాండ్ బ్యాగ్లోంచి కీ కోసం వెతుకుతున్న భార్యని అదోలా చూస్తూ, వేరే తాళం వేయకుండానే వచ్చావా? నీకెన్నిసార్లు చెప్పాను గిరిజ, అలా చెయ్యొద్దని. డోర్ లాక్ కీ మార్చేంత వరకు బయట వేరే తాళం వేయమని చెప్పానుగా. నీకంత బద్ధకమైతే నాకు చెప్పొచ్చుగా, నేను వేసేవాడిని కాస్త మందలింపుగా అన్నాడతను. పోనిద్దు, కింద వాచ్మెన్ ఉండనే ఉన్నాడుగా, ఇంట్లోనే ఈ పట్టపగలు ఏ దొంగ వెధవ వస్తాడు లెద్దు తేలిగ్గా అంటూ డోర్ లాక్ తీసి లోపలికెళ్ళింది గిరిజ. ఆమె వెనకలే భర్త, పిల్లలు వెళ్లారు. బెడ్రూమ్ లోపలికెళ్ళి బట్టలు మార్చుకుని మెడలోని నగలు, చేతులకున్న గాజులు తీసి బీరువా తెరిచి లాకర్లో పెట్టబోతుంటే గిరిజ కెవ్వున అరిచింది. ఏమైంది అంటూ భర్త కంగారుగా హడావుడిగా పరిగెత్తుకొచ్చాడు. డాడీ వెనకాలే పిల్లలు వచ్చారు. భర్తను చూసి గొల్లుమంది గిరిజ. మన ఇంట్లోని బంగారు నగలన్నీ ఎవరో దొంగిలించారండి. ఏమిటి? ఒక్క క్షణం షాక్ అయ్యాడతను. ఇంటి తలుపులు లాకేసే ఉన్నాయిగా, బీరువాని లాక్ చేయలేదా? ఏడుస్తూనే లేదన్నట్లుగా తల అడ్డంగా ఊపిందామె. అప్పుడు అర్థమైంది అతనికి, పోయిన తాళాల గుత్తి దొరికిన వెధవెవరో వచ్చి గప్చుప్గా తన పని కావించుకుని మళ్ళీ డోర్ లాక్ చేసి దర్జాగా వెళ్ళిపోయి ఉంటాడని. మనం బయటికి వెళ్ళినప్పుడల్లా నేను నీకు చెప్తూనే ఉన్నాను, కీస్ పోయాయి కదా, ఎవరైనా దొంగ వెధవలకి దొరికితే ప్రమాదమని. ఏం కాదులెద్దు అంటూ ఊపుకుంటూ వచ్చావు, అనుభవించు. భార్య మీద చెప్పలేని కోపంతో ఉద్రేకంగా అరిచాడతను. పిల్లలిద్దరూ తండ్రి అరుపులకు బిక్క చచ్చిపోయారు. తల్లి వాళ్ళింటికెళ్ళిన స్వాతి, పిల్లలు, బజారుకి కూరగాయలకెళ్ళిన కల్పనమ్మ ఇద్దరూ ఒకేసారి లిఫ్ట్ పైకి వచ్చారు. పైన థర్డ్ ఫ్లోర్ కారిడార్ అంతా చాలామంది జనాలు నిలబడి ఉన్నారు. ఏమైందో స్వాతికి అర్థం కాలేదు. ఏమైందని సైగలతో పిన్నిగారిని అడిగింది. ఏమో నాకేం తెలీదు, కూరల కోసమని బజారుకెళ్ళి నేను ఇప్పుడేగా మీతో పాటు కలిసి వచ్చింది కల్పనమ్మ కొంచెం గంభీరంగా అంది. సెకండ్ ఫ్లోర్లో ఉన్న ప్రమీలమ్మ వలన విషయం ఇట్టే క్షణంలో తెలిసిపోయింది. గిరిజ వాళ్ళింట్లో దొంగతనం జరిగిందంట. 10 తులాలకి పైగానే బంగారు పోయిందంట. దొంగతనం చేసిన వారెవరో గాని మళ్ళీ తెలివిగా లాక్ చేసి వెళ్ళారంటే దానికి అర్థమేమి? పోయిన ఇంటి తాళాల గుత్తి దొరికిన వాళ్లే ఈ దొంగతనం చేసుంటారని అందరూ తీర్మానించారు. తక్షణమే పోలీస్ రిపోర్ట్ ఇచ్చారు. వాచ్మెన్ని వాళ్ళ అబ్బాయిని పట్టుకెళ్ళి మెత్తగా చితక్కొట్టారు. కానీ వాళ్ళని ఎంత కొట్టినా లాభం లేకపోయింది. వాళ్ళ వాళ్ళ నుంచి చిన్న క్లూ కూడా రాబట్టలేకపోయారు పోలీసులు. అయినా అమాయకుడైన ఆ వాచ్మెన్ గాడికి ఏం తెలిసి చచ్చింది గనక చెప్పడానికి ఎవరు చేశారో ఏమో గాని నాకు మాత్రం చస్తే తెలియదని మొదటి నుంచి చివరి వరకు మొండిగా వాదిస్తూనే ఉన్నాడు.
3 రోజులక్కడే ఉంచి ఆ తర్వాత సహృదయుడైన గిరిజ భర్తే వాడిని విడిపించుకుని తీసుకొచ్చాడు. కష్టపడి సంపాదించుకున్న బంగారమంతా పట్టపగలే పోవడంతో శోక సముద్రంలో మునిగిపోయింది గిరిజ. సరిగ్గా తిండి తినడం లేదు. అన్యమనస్కంగానే ఉంటుందామె. ఇప్పుడు ఇంట్లో కాలేజీకి కూడా వెళ్ళడం లేదు. కొన్నాళ్ళు సెలవు పెట్టింది. మధ్య మధ్య కల్పనమ్మ ఇంటికి వస్తూనే ఉంది. ఏమమ్మాయి, బంగారు విషయం ఏమైనా తెలిసిందా అంటూ ఆరాలు తీసేది. పోయిన వస్తువులు ఎక్కడన్నా దొరుకుతాయా పిన్నిగారు బేలగా అంటూ బాధగా నిట్టూర్చింది గిరిజ. ఉన్నట్లుండి ఓ రోజు కల్పనమ్మ వాళ్ళ పుట్టింటికెళ్ళి 2-3 వారాలకు తాపీగా తిరిగొచ్చింది. ఎప్పుడొచ్చారు పిన్నిగారు? గిరిజ, స్వాతి ఇద్దరూ ఒకేసారి పలకరించారు. ఈరోజే మార్నింగ్ వచ్చానమ్మా, మీరంతా బాగున్నారా అంటూ లోపలికెళ్ళి ఆభరణాల బాక్సులు పట్టుకొని యువతలకు వచ్చింది. ఏంటి పిన్నిగారు, ఏమైనా కొత్త నగలు చేయించారా? అవునమ్మా, వచ్చే నెలలో అమెరికా వెళ్తున్నాంగా, ఆ అమ్మాయి కోసమని మా ఊళ్ళో ఆర్డర్ ఇచ్చి చేయించాను అంటూ 2 రాళ్ల గాజులు, ఓ రాళ్ల నెక్లెస్, ఓ పొడగాటి చంద్రహారం తీసి బాగున్నాయా అంటూ చూపించింది ఆవిడ. తన ఇంట్లో తెలివిగా దొంగలిచ్చినా తన బంగారు వస్తువుల్ని చెడగొట్టి కొత్తవిగా ఇవి చేయించినవి తెలియని గిరిజ పాపం ఆనాడు షాపింగ్ మాల్లో ఆ జనసందోహంలో తన హ్యాండ్ బ్యాగ్ నుంచి తన డబ్బు 5,000 ఒడుపుగా కొట్టేసినది తన వెనకనున్న పిన్నిగారేనని తెలియని అమాయకురాలైన స్వాతి ఇద్దరూ బాగున్నాయంటూ తెగ అబ్బురపడుతూ చూడసాగారు ఆ నగల వంక. పడుచులు ఆడపడుచులు చదివారా ఇది? మన పక్కనే లేదా మన చుట్టూ పక్కల్లోనే కల్పనమ్మ లాంటి నెంబర్ 1 కిలాడీలు కూడా ఉంటారు. తస్మాత్ జాగ్రత్త.